హాయ్, హలో, నమస్తే, welcome back to Maguva collections. ఇక్కడ green and pink colour bangles చేస్తున్నామండి. గ్రీన్ కలర్ బ్యాంగిల్ మీద ఎస్ షేప్ ఉన్న కుందన్స్ అతికించుకుంటూ వెళ్ళామండి. ఇలా టూ కట్ బ్యాంగిల్ మీద ఈ వర్క్ చేసామండి మేము. ఇలా సెకండ్ బ్యాంగిల్ మీద కూడా సేమ్ ప్రాసెస్ రిపీట్ చేసుకుంటూ వెళ్ళామండి. ఇలా టూ బ్యాంగిల్స్ ఫినిష్ చేసిన తర్వాత స్క్వేర్ షేప్ ఉన్న కుందన్స్ పొడవులో దొరుకుతాయండి. అలాగే ఇంకో స్క్వేర్ షేప్ ఉన్న పింక్ కుందన్స్ తీసుకొని ఫోర్ కట్ బ్యాంగిల్ మీద పింక్ కలర్ బ్యాంగిల్ మీద ఇలా వర్క్ చేసామండి. ఇలా ఫోర్ బ్యాంగిల్స్ మీద వర్క్ చేసాము. స్క్వేర్ షేప్ ఉన్న పింక్ కలర్ కుందన్ అతికించిన తర్వాత మళ్ళీ స్క్వేర్ షేప్ ఉన్న కుందన్ పొడవులో ఉన్న అతికించుకోవాలండి. సేమ్ ప్రాసెస్ రిపీట్ చేసుకుంటూ వెళ్ళాలండి. సేమ్ ఇలా ఫోర్ కట్ బ్యాంగిల్ మీద ఫోర్ బ్యాంగిల్స్ మీద చేసామండి. నెక్స్ట్ వచ్చేసి pink and green colour bangles తీసుకోవాలండి. అక్కడక్కడ గమ్ పెట్టి కుందన్స్ అతికించుకోవాలండి. ఫైనల్ లుక్ ఇదండి. లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని. ఇలాంటి శారీ మీ దగ్గర ఎవరి దగ్గరైనా ఉందా? కమెంట్ చేయండి కమెంట్ సెక్షన్లో.